హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడు చూపించిన డ్రెస్ నేను మొన్న కటింగ్ పెట్టాను కదా, మొన్న వీడియోలో పోస్ట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి కుట్టేది చూపిస్తున్నాను. ముందు పైపింగ్కు రెడీ చేసుకుంటున్నాను చూడండి. అలా క్రాస్ ముక్కలు తీసుకోండి. నిలువుగా అయితే ఇప్పటికి తీసుకోమాకండి రౌండ్ నెక్కులకి. క్రాస్గా తీసుకుంటేనే బాగా వచ్చిద్దండి పైపింగ్ అనేది, జాకెట్లకైనా కానీ డ్రెస్సులకైనా కానీ. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా కుట్టుకోండి. మామూలు పాదంతోనేనండి నేను మళ్ళా సింగిల్ పాదం అయితే అస్సలు యూజ్ చేయను. నేను మామూలు పాదం వేసి కుడతాను పైపింగు. చూడండి, చాలా నీట్గా వస్తుంది. ట్రై చేయండి, చాలా ఈజీగా ఉండిద్ది. చూడండి, మీకు ఒక్కసారికి రెండు సార్లకైతే రాదు. నేను కూడా పైపింగ్ వేయటం ఫస్ట్ నాకు రాదు, కానీ నేను చాలా పట్టుబట్టిన అనమాట. నాకెందుకు రాదు, నాకెందుకు రాదని నేను నేర్చుకున్నాను. అలా మీరు కూడా నేర్చుకోండి, మీకు రాదని వదిలేయగాకండి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్, పై పార్ట్ అనమాట. చూడండి, చాలా ఈజీగా కుడుతున్నా చూడండి, మీకు అర్థమవుతుంది. కటింగ్ చూసారు కదా మొన్న వీడియోలో, ఇప్పుడు కుట్టేది అనేది చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నీట్గా పెట్టుకొని ఉగ్గులు రాకుండా నీట్గా రావాలనేది కుట్టు. ఉగ్గులు వచ్చితే బాగుండదు. అనుకుంటారు కానీ మిషన్ కుట్టే వాళ్ళ పని బాగుంటుంది, ఈజీగా ఉంటుందని. అబ్బా, అది చాలా కష్టం. ఏదన్నా పొలం పని పోయినా కానీ 4 రూపాయలు ఎమ్మటే ఇస్తారు గట్టెక్కగానే. ఇది అలా కాదండి, తీసుకుంటారు, రేపు ఇస్తాము ఎల్లుండి ఇస్తామని చెబుతారు. అది ఉండదు, గతి ఉండదు. అలా ఉంటుందండి మిషన్ కుట్టే వాళ్ళది ఎవరిదైనా కానీ. కానీ కష్టమే.
ఇంట్రెస్ట్ ఉంటే బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కుట్టుకోండి, వదిలేయకండి ఎక్కడ కానీ. నేనంటే చెప్తున్నా నాకు జరిగినది, నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. ఈ విధంగా కుట్టుకున్నాం కదా, ఆ ఎగస్ట్రా అంతా కట్ చేసుకోవాలా, ఆ క్లాత్ అంతా ఎగస్ట్రా ఉన్నదంతా. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మీకు వేరే వాళ్ళే కుట్టకూడదు అనుకుంటే అనుకోకాకండి ఎప్పటికి కూడా వేరే వాళ్ళే కుట్టకూడదు అని. కుట్టాలి, అప్పుడే మన పనితనం ఏంది మనకు తెలుస్తుందండి. వంకలు పెడుతుండ్రు అలా ఏం కాదు, కుట్టుతుండాలి, కుడుతుంటేనే అలవాటు అవుతుందండి. ఎప్పుడో అమావాస్య పున్నానికి జాకెట్ కుడితే నాకు రాలేదు అనుకోకూడదు, కుడుతూనే ఉండాలి ఎవరి ఒకళ్ళకి తీసుకొని. ఫ్రెండ్స్, నేను చెప్పేది పైపింగ్ ఎలా వేసుకునేది చూడండి. వీడియో పక్కకి అనేది ముందుకు అనేది అసలు జరపగాకండి, మీకు ప్రతి ఒక్కటి అర్థం కావాలి. చూడండి ఫ్రెండ్స్, నిదానంగానే చూడండి, ముందు జరిగితే చాలా మిస్ అవుతారు మీరే, అందుకని చెప్తున్నా. పైపింగ్ అమ్మటి కుట్టేసుకుంటూ రావాలండి. లోపలికి మడిచి కుట్టండి, నీట్గా ఉండిద్ది. ఇప్పుడు టచ్లు వేసుకోండి వెనక పాటలో ముందు పాటికి కూడా, వెనక పాటుకు ముందు పాటుకు రెండింటికి టచ్లు వేసుకోండి, బాగా నీట్గా ఉండిద్ది అన్నమాట. ఆ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు అంబ్రిల్లా, మన కటింగ్ అంబ్రిల్లా అంటాం కదా, అదనేది కింది పాటు తీసుకొని ఇప్పుడు నేను ఏ విధంగా వేసుకుంటున్నానో ఆ విధంగా వేసి కుట్టండి. చూడండి, చాలా ఈజీగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అంబ్రిల్లా కష్టం కష్టం అనుకోకండి, చాలా ఈజీ కనుక్కుంటే మాత్రం అంబ్రిల్లా. నేనైతే అచ్చం అంబ్రిల్లానే ఎక్కువ కుడతానండి. నా దగ్గరికి తీసుకొచ్చిన టాపులు అంత లేటు, ఈ అంబ్రిల్లా అయితే దెబ్బ కుట్టుకోవచ్చండి. ఇప్పుడు లైనింగ్ వేసుకుందాం. మళ్ళా లైనింగ్ వేసి కుట్టుకుందాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ వేసి కుట్టాను కదా, ఇప్పుడు లైనింగ్ వేసి కుట్టుకుందాము. మళ్ళీ పైన వేసేసినాం కదా, సోలర్ అండి అది. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కుట్టుకుంటున్నాం చూడండి. ఈ విధంగా పెట్టుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి.
చాలా అంటే చాలా ఈజీ చూడండి. అలా ఎందుకు కట్ చేసుకుంటున్నామంటే గుర్తుకండి. గుర్తు పెట్టుకుంటే తొందరగా పెట్టి కుట్టేయచ్చు, మళ్ళా ఏ ఎత్తుకులు ఆడుకోకుండా అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. ఆది డ్రెస్ తీసుకున్నాం కదా, అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా కుట్టేస్తున్నా చూడండి. ఇంకా లూజ్ ఎంత ఉందో చూసుకొని కుట్టేసుకోండి. అంబ్రెల్లా అంటే టైట్గానే ఉండాలా, లూజ్ ఉంటే బాగుండదు. అంతే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. క్రాస్ని కవర్ చేస్తున్నా చూడండి. క్రాస్ తీసుకున్నాం కదా లైనింగ్, అదనేది మొత్తం ఇటుపక్క కట్ అయిపోతుంది.
అంతే ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది. డబుల్ కుట్లు వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కదా. ఇంకో హ్యాండ్స్ ఒక పక్క వేసుకున్నాం కదా, ఇది ఇంకో పక్క అనమాట. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకున్నాం కదా. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి నేను ప్రతి ఒక్క వీడియో కూడా చేసేది. మొన్న వీడియోలో చెప్పాను, ఈరోజు కూడా అదే చెప్తున్నాను. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. అయిపోయిన వచ్చింది చూడండి, అయిపోయింది. డబుల్ కుట్టేసుకుందాము.
అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అది జిగ్జాగ్ వేసాను, ఎందుకులే అని చెప్పి అదైతే వీడియోలో పెట్టలేదు, మీకు తెలిసిందే కదా అని. మొత్తం అయిపోయినాక అది ఫ్రెండ్స్. చాలా బాగున్నది చూడండి ఫ్రెండ్స్. బాయ్.